చపాతీ ఆర్ రోటీలోకి ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే కర్రీ కాకుండా రెస్టారెంట్ స్టైల్కి మించిన రుచితో కర్రీ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక్కసారి Methi Chaman ఇలా ప్రిపేర్ చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు. తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీకి ఏమేం కావాలో చూసేద్దాం రండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మనం రోజు యూజ్ చేసుకునే ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, మెంతికూర, క్రీమ్, పన్నీర్ ఇంట్లో ఉంటే చాలు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను పన్నీర్ని మీకు ఇక్కడ చూపించడం మర్చిపోయాను. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఉల్లిపాయలన్నింటినీ కంప్లీట్గా మిక్స్ చేసుకొని ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు ఫాస్ట్గా కుక్ అవుతాయి. నేను వన్ ఫోర్త్ స్పూన్ ఉప్పు, పసుపు యాడ్ చేసుకున్నాను. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం టొమాటో, పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, ఉల్లిపాయలు ఇలా ట్రాన్స్పరెంట్ టర్న్ అయ్యాక మనం చాప్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అండ్ టొమాటోస్ని యాడ్ చేసుకొని కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టుకొని టొమాటోస్ మ్యాష్ అయ్యేదాకా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం మెంతుకూర కట్టల్లో నుంచి ఆకులు సపరేట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి మెంతుకూరని తీసుకోవచ్చు. నేను టూ బంచెస్ మెంతుకూరతో ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయ, టొమాటో కంప్లీట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకుని మెంతుకూరని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మెంతుకూర కంప్లీట్గా కుక్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. మెంతుకూరని ఎక్కువసేపు కుక్ చేసుకోకపోతే పచ్చి వాసన వస్తుంది కాబట్టి కొంచెం టైం పట్టినా కూడా ఆకంతా కంప్లీట్గా కుక్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. చూడండి, మెంతుకూరలో ఉన్న వాటరే రిలీజ్ అయ్యి ఆ వాటర్తోనే ఆకు కంప్లీట్గా కుక్ అవుతుంది. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం వాటర్లో నానపెట్టుకున్న జీడిపప్పుల్ని పేస్ట్గా ప్రిపేర్ చేసి యాడ్ చేసుకోవాలి. నేను జీడిపప్పుల్ని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోలేదు, కొంచెం బరగ్గానే గ్రైండ్ చేసి యాడ్ చేసుకున్నాను. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని వన్ స్పూన్ కారం, one spoon coriander powder, one spoon garam masala powder add చేసుకోవాలి. మీకు ఇంకొంచెం ఎక్కువ మసాలా ఫ్లేవర్ కావాలంటే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేసుకోలేదు. మనం యాడ్ చేసుకున్న స్పైసెస్ పౌడర్స్ అన్నీ కంప్లీట్గా మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు పన్నీర్ని గ్రేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వన్ మినిట్ కుక్ చేసుకున్నాక మనం తురిమి పక్కన పెట్టుకున్న పన్నీర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
టూ బంచెస్ మెంతుకూరకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. పన్నీర్ అండ్ మేతి ఆకు కంప్లీట్గా మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకొని డబల్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ ఎంఎల్ డబల్ క్రీమ్ని యాడ్ చేసుకున్నాను. మీరు కన్సిస్టెన్సీని బట్టి ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. డబల్ క్రీమ్ థిక్గా ఉంటుంది కాబట్టి ఇంకొక హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి double cream and milk add చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మెంతికూర పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళంతా ప్రతిసారి ఇదే కర్రీ అడుగుతారు. చూడండి, ఎడ్జెస్లో ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా సపరేట్ అయ్యింది. Methi Chaman రెడీ. ఈ కర్రీ చూస్తుంటేనే చాలా డెలీషియస్గా అండ్ ఎమ్మీగా ఉంది. సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా చపాతీలో కలిపి సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నెక్స్ట్ టైం రోటీ ఆర్ చపాతీ చేసుకుంటున్నప్పుడు ఇంట్లో మెంతికూర ఉంటే ఇలా Methi Chaman ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేయండి. అందరూ ఇష్టంగా కూడా తింటారు.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe our channel for more simple and delicious recipes. Thank you for watching.